2023 సంక్రాంతి కానుకగా 4 భారీ బడ్జెట్ చిత్రాలు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య, నందమూరి బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి స్ట్రైట్ తెలుగు చిత్రాలు. తమిళం నుంచి తెలుగులోకి అనువాద చిత్రాలుగా దళపతి విజయ్ నటించిన వారసుడు, స్టార్ హీరో అజిత్ నటించిన తెగింపు రిలీజ్ కానున్నాయి. నలుగురు స్టార్ హీరోలు నటించిన ఈ 4 చిత్రాలు భారీ బడ్జెట్తో రూపొంది వెండితెరపై పండుగ సందడిని తేనున్నాయి. తమిళ, తెలుగు భాషల్లో రిలీజ్ కానున్న వారసుడు 250 కోట్ల భారీ బడ్జెట్తో రూపొందిందని తెలుస్తోంది. ఇందులో హీరో విజయ్కి 100 కోట్ల రెమ్యునరేషన్ ఇచ్చారని టాక్. మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య 140 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిందని తెలుస్తోంది. బాలయ్య నటించిన వీరసింహారెడ్డి సుమారు 110 కోట్ల బడ్జెట్తో నిర్మాణమైందని సమాచారం. ఈ రెండు చిత్రాల్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మించడం విశేషం. తమిళ హీరో అజిత్ నటించిన తెగింపు చిత్రం సుమారు 100 కోట్లతో రూపొందిందని తెలుస్తోంది. ఈ 4 చిత్రాలు సుమారు 600 కోట్లతో నిర్మాణమయ్యాయి. సంక్రాంతి పండుగకు ఉన్న ప్రాధాన్యత వల్ల ఈ చిత్రాలు ఏమాత్రం బాగున్నా సేఫ్ జోన్లోకి రావటం ఖాయమంటున్నారు ట్రేడ్ నిపుణులు. ఇక సూపర్ హిట్ టాక్ వస్తే లాభాలు వెల్లువెత్తుతాయంటున్నారు.